Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ ప్రార్థనలు కోర్కెలు అనేటప్పుడు నువ్వు చేసే తప్పు ఇదే బిడ్డ. నీ జీవితంలో మార్పు కోసం ఇలా చెయ్యి బిడ్డ, నా మాటలు విని మార్చుకో అని చెప్పి బాబాగారు మాకు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ ప్రార్థనలు కోరికలు అన్నీ నా దగ్గర పెట్టినా, నా బాబా మీద పూర్తి నమ్మకం ఉంచినా నా దిగులు కష్టం తగ్గట్లేదే, నా కోరికలు ప్రార్థనలు నెరవేరటం లేదే అనుకుంటున్నావు కదా. దానికైనా సమాధానం ఇవ్వటానికే వచ్చాను బిడ్డ. ప్రార్థన అన్నప్పుడు నువ్వు చేసే చిన్న తప్పు నీ కోరిక తీర్చటానికి ఆలస్యమవుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులు తీసుకురా, అప్పుడే నీ జీవితంలో మార్పు రావ మార్పు రావడం ఆరంభమవుతుంది. అలా ఏంటి నా ప్రార్థనలో కొరత ఉంది బాబా అనే కదా నీ అనుమానం. కొరత ఏం లేదు తల్లి, నీకు తెలియకుండానే చిన్న చిన్న తప్పులు చేస్తున్నావు. నా దగ్గర నీ కోరికలు సమస్యలు అన్నీ ఒకటి తర్వాత వదలకుండా ఒకటి తర్వాత ఒకటి నా దగ్గర చెబుతూనే ఉన్నావు. అన్నీ నాకు జరిపించు అని అడుగుతూనే ఉన్నావు. సరే తల్లి, నీ ఇష్టాలను నెరవేర్చడం నాకు ఇష్టమే. కానీ ఒక తండ్రి తన బిడ్డకి అడిగినవన్నీ చేస్తే అందులో మంచిదా చెడ్డదా అని చూడకుండా చేయగలరా చెప్పు? అలాగే కదా నేను నీ తండ్రిని. నీ ప్రార్థనలన్నీ అడుగుతున్నావు, అన్నీ నెరవేర్చాలని నాకు ఉంది. కానీ నా మీద పూర్తి నమ్మకం పెట్టి అడిగితేనే కదా నా వల్ల చేయడం అవుతుంది. నీకు బాధ కలిగినప్పుడు మాత్రమే నేను రావాలి అని అనుకుంటున్నావు. నన్ను నమ్మకుండా నీ అవసరానికి నేను రావాలి అని ఆశిస్తున్నావు. అదే నీకు తెలియకుండా నువ్వు చేసే చిన్న చిన్న తప్పులు. అర్థం కాలేదా బిడ్డా? ఆరోగ్యం బాగలేక ఒక వైద్యుని దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఇచ్చిన మందులు కాకుండా తనకు నచ్చిన మందులు అడిగితే ఎలా చెప్పు? అలా అడిగితే ఒక వైద్యుని వల్ల ఏం చేయగలరు? ఒకటి మౌనంగా ఉండాలి, లేకపోతే నీ చేతులు వదిలేయాలి. నేను నా బిడ్డని వదలలేను కదా, అందుకే మౌనంగా ఉన్నానమ్మా. అలా కాకుండా రోగి తన తనకు వచ్చిన సమస్య జబ్బు మాత్రమే చెబితే తనకైన చికిత్స చేస్తాడు వైద్యుడు. పూర్తి నమ్మకంతో బాధ్యత వైద్యుని మీద పెట్టాలి, అప్పుడే జబ్బు నయమవుతుంది. ఇదే నా బిడ్డవైన నీ దగ్గర నేను ఎదురు చూస్తున్నది.
నువ్వు ఎప్పుడూ నా దగ్గరకు వచ్చి ఇది ఇవ్వు బాబా, అది ఇవ్వు బాబా, నేను సంతోషంగా ఉంటాను, ఇది చేస్తేనే నా ఆశ తీరుతుంది అని ఒక కట్టుబాటు నాకు పెడుతున్నావు. నీకు తెలుసా తల్లి, నీ సంతోషం ఎందులో ఉందా అని, నీ నెమ్మది ఎక్కడ ఉంది అని నీకు తెలుసా? ఏ నీకు ఏం కావాలి, ఏం ఇవ్వాలి, నీ సమస్యలు మాత్రం నాతో చెప్పు. కానీ నీ సమస్యకైన పరిష్కారం మాత్రం నువ్వు చెప్పకు తల్లి. నీ బాబాని స్వతంత్రంగా చేయని, నీకు ఏది కావాలో అది చేస్తాను. ఇది చెయ్యి, అది చెయ్యి అని నన్ను కట్టలు చేయకు బిడ్డా. నీ కట్టుబాటు ఆజ్ఞలకు ప్రార్థనలుగా నా దగ్గర పెట్టినప్పుడు నేను ఏం చేయగలను చెప్పు? అయితే ఎలా బాబా అడిగేది అనే కదా నువ్వు చెప్పేది. చెప్తాను విను తల్లి. బాబా ఇది నా సమస్య, ఇది నా ఆశ అని ప్రార్థనలుగా పెట్టు. నీకు ఏది ఇవ్వాలి, ఏం చేస్తే నీకు మంచిగా ఉంటుంది అని నేను నిర్ణయించి నీ జీవితానికి కావాల్సింది చేస్తాను. తాత్కాలిక సంతోషం నువ్వు కోరుకుంటున్నావు, కానీ నీ తండ్రి అయిన నీ సాయినాథుణ్ణి నేను. నీకు ఏం కావాలి, నీకు శాశ్వత ఆనందం ఇవ్వాలి అని నేను చూస్తున్నాను. కాబట్టే బాబా నాకు ఏది మంచిది, ఏది జీ నా జీవితానికి అవసరం అన్నీ నీకు తెలుసు. నువ్వు ఎలా నిర్ణయిస్తే అలాగే అని నా దగ్గర ప్రార్థించు బిడ్డ. నీ మీద నమ్మకంతో నీ దగ్గర ప్రార్థన పెట్టాను, నీ దగ్గర శరణాగతి పొందాను. ఇక నా జీవితం ప్రతిదీ నీ నువ్వే నిర్ణయించు. నా జీవితానికి ఏది మంచిగా ఉంటుందో అది సకలం నాకు ఇవ్వు. నిరంతరం నాకు ఏది కావాలో అదే నాకు ఇవ్వు. నా పూర్తి బాధ్యత నీదే అని వేడుకో తల్లి. నేను మరీ కష్టాలలో ఎక్కువైపోయినప్పుడు, నువ్వు కష్టాలలో ఎక్కువైనప్పుడు కళ్ళు మూసుకొని బాబా అన్నీ చూస్తున్నావు కదా, నాకు ఏం చెయ్యాలో అది చెయ్యి అని ప్రార్థించు తల్లి. అలా ప్రార్థించినప్పుడు నీకు అవసరమైన చోట అంతా నేను ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని అందిస్తాను. నీ జీవితం నా దగ్గర నమ్మకంగా అప్పగించినప్పుడే నేను స్వతంత్రంగా ఏదైనా చేయగలను. నీకు ఏం కావాలి అని నాకు తెలుసు. నీకు ఏం చెయ్యాలో, ఏది మంచిదో అదే చేస్తాను. నువ్వు కోరినా కోరకపోయినా, అడిగినా అడగకపోయినా, నువ్వు నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా నీకు అయిన మంచిని మాత్రమే చేస్తాను. నీ కోసం, నీ మంచి కోసం, నీ బాగు కోసం సదా సర్వకాలం నేను పాటుపడుతూ ఉంటాను తల్లి. నన్ను స్వతంత్రంగా నేను ఏం చేయాలి అన్నది నన్ను చేయని, తప్పకుండా నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. నిన్ను, నీ ఆలోచనని, నీ ప్రార్థనల్ని అన్నీ మార్చుకున్నప్పుడు నీ జీవితాన్ని నేను మార్చగలను. నీ ఆశలు అన్నీ తీర్చడానికి నాకు అవకాశం ఇవ్వు బిడ్డా. నా మీద ఉన్న నీ నమ్మకం ఎప్పుడూ వృధా కానివ్వను. నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ పెంచుతూనే ఉంటాను తల్లి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.